నిన్నుకోరి serial September twenty ninth promo. Arjun Shalini గురించి బయటపెడదామని ఇంటికి వస్తాడు. కానీ శాలిని అర్జున్ని బతిమలాడుతూ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని తనకి సైగ చేస్తుంది. దాంతో అర్జున్ అసలు తను ఏం చెప్తుందో విందామని ఎవరికీ విషయం చెప్పడు. కానీ శాలిని తను మారిపోయానని, ఇదివరకు తను చంద్ర గురించి చేసిన కుట్రే తప్ప దాని తర్వాత తను చాలా మారిపోయానని, ఇప్పుడు చంద్ర అంటే తనకి చాలా గౌరవం అని, ఇష్టమని అబద్ధాలు చెప్తుంది. దాంతో అర్జున్ తను నిజమే చెప్తుందేమో అని ఆలోచనలో పడతాడు. ఇంతలో విరాట్ చంద్రని ఉడికిద్దామని ఆఫీస్లో ఒక అమ్మాయితోటి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి చంద్రకళ దగ్గరికి వచ్చి, ఏంటి బావా నేను వెళ్ళిపోయాను అనుకుని ఇలా మాట్లాడుతున్నావా అని అడుగుతాడు. నేనెందుకు అలా మాట్లాడతాను, తను పేరు సంజన, నా ఆఫీస్లో ఒక ఎంప్లాయ్, నేను అంటే చాలా ఇష్టం, కేరింగ్ అని చెప్తాడు. దాంతో చంద్ర సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటి తను నన్ను ఎగరేసిపోతుందని భయమా నీకు అని అడుగుతాడు. నాకెందుకు భయం, అయినా మన మధ్యలోకి ఎవరైనా వస్తే ఊరుకుంటాననుకుంటున్నావా, ఉతికి ఆరేస్తాను అని చంద్ర అంటుంది. ఇంతలో క్రాంతికి వాళ్ళ రూమ్లో ఒక గన్ దొరికి దాన్ని శాలినికి ఏం చేస్తాడు. శాలిని ఒక్కసారిగా భయపడి, ఏంటి క్రాంతి ఇది, గన్ ఎందుకు ఇలా పెట్టావు అని అడుగుతుంది. అప్పుడు క్రాంతి, ఏంటి నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు దాస్తే అన్నీ దాగిపోతాయి అనుకుంటున్నావా, నీ గురించి అన్నీ తెలుసు అని అంటాడు. దాంతో శాలిని కంగారు పడుతూ ఉంటుంది.